యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇరవై ఎనిమిదవ శక్తిపీఠం ఏమిటంటే కంచి దేవగర్భ శక్తిపీఠం. ఈ శక్తిపీఠం పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లా కోపై నది ఒడ్డున బోల్పూర్ స్టేషన్ దగ్గర పరిచయం లేని ఒక దివ్య శక్తిపీఠం దాగి ఉందని తెలుసా? అది కంచి దేవగర్భ శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి ఎముక భాగం పడి ఈ స్థలం పవిత్రమైంది. అమ్మవారు DevagarbhaDevi, భైరవుడు రురుడు రూపాల్లో పూజలు స్వీకరిస్తారు. దక్ష యజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తర్వాత శివుడు తన శరీరాన్ని మోసుకుంటూ ప్రపంచమంతా తిరిగారు. విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క భాగాలుగా విభజించారు. ఆ భాగాల్లో ఒక ఎముక కోపై నది తీరానికి సమీపంలోని కంచి ప్రాంతంలో పడింది. ఆ క్షణం నుండి ఈ భూమి శక్తితో నిండిపోయింది. ఈ శక్తిని భక్తులు ఈ రోజు కూడా అనుభవిస్తారు. DevagarbhaDevi అంటే భక్తుల అంతరంగంలోని చెడు శక్తులను తొలగించే దేవతగా ప్రసిద్ధి. ఆత్మబలం, ధైర్యం, దృష్టి శక్తిని అందించే ఆదిశక్తి. భైరవుడు రురుడు అంటే కష్టకాలంలో రక్షణ, మార్పు, శాంతి ప్రసాదించే భైరవ రూపం. ఇక్కడ ఆయన శక్తి చాలా తీవ్రంగా ఉందని భక్తులు చెబుతారు. ఈ శక్తిపీఠం వద్ద ప్రార్థన చేస్తే భయం తగ్గిపోవడం, మానసిక బలహీనత తొలగిపోవడం, చెడు శక్తుల నుంచి రక్షణ పొందడం అన్నవి వెంటనే అనుభవించగల ఫలితాలుగా ప్రజలు చెబుతారు. ఈ దేవీ శక్తి అంతర్గత శక్తిని మేల్కొలుపు శక్తి అని భావిస్తారు. పశ్చిమ బెంగాల్ గుండెల్లో దాగి ఉన్న ఈ కంచి దేవగర్భ శక్తిపీఠం ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన క్షేత్రాల్లో ఒకటి. సతీదేవి యొక్క ఎముక భాగం పడి పవిత్రమైన ఈ స్థలం భక్తుల మనసుల్లో ధైర్యం, శాంతి, అంతర్గత శక్తిని నింపుతుంది.
ఓం శ్రీ మాత్రే నమః.